hyderabad ఒక ఫేమస్ ప్లేస్. ఇక్కడ కాల్ బాయ్స్
వస్తారు చూడు ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా.
ఒక అబ్బాయి ఉన్నాడు, గురుడు రెడీగా ఉన్నాడు.
చూస్తారు ఆపేయమని బ్రో, అది నాకు అర్థం కావట్లేదు.
మా కెమెరా అదే బ్రో, అదే అందుకనే కదా. ఒక 10 minutes 10 minutes అంతే. ఏంటి కాల్ బాయ్ కాన్సెప్ట్ ఏంటి?
కాల్ గర్ల్ ఉంది, కాల్ బాయ్ కూడా ఉంది, అదో రిక్వైర్మెంట్.
షార్ట్ కింద అని ఉంటుందా లేకపోతే
ఇంకొంచెం సాటిస్ఫై చేస్తే బాగా ఇస్తారు, 15,000 20,000. ఒక ఆంటీ ఉంటుంది బ్రో, నీకు తెలిసే ఉంటుంది, మంచి ఫేమస్.
ఎవరోడా
నీకు కూడా మూడు వచ్చి తాగు తాగుతా అని రేపుద్ది అనమాట. నీకు తెలుసు కదా, నీకు తెలియదు
నాకు తెలుసు అంటే
ట్యాబ్లెట్స్ గంట బ్రో
నేను 3 years పెద్దే, మళ్ళీ నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నీకెందుకు వస్తున్నాయి?
సుఖపడతా, డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు సుఖపెడతానా, వాళ్ళకి దూరం ఉంది, నాకు దూరం ఉంది.
నువ్వు ఇంట్లో వాళ్ళ కోసం నేను మొత్తం చేస్తున్నా, నా సర్వశక్తులు దారపోస్తున్నా.
క్లయింట్లు వెయిటింగ్ చేస్తే నువ్వు interview అంటే నువ్వు సెలబ్రిటీ అనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు, అంటే నువ్వు ఇప్పుడు పాన్ స్టార్.
ప్రేమించే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకునేది ఏంది అంటే అది ఎంతమందితో పడుకున్నాడు. అబ్బాయిలు అంటే ఆల్మోస్ట్ 6 కోసం చూస్తారు బ్రో.
ఐస్ క్రీమ్ అయిపోతుంది, ఐస్ క్రీమ్ మొత్తం చీకితే పడేస్తావు కదా నోట్లో.
కాల్ బాయ్ అనాలా, సంఘ సంస్కృత అనాలా?
ముసలోడు ఎప్పుడు తగ్గుతా దెంగలేవుగా, ఉన్నప్పుడు సంపాదించి తర్వాత ఏం చేస్తావు చెప్పు, పిసుక్కోవడం.
హాయ్ వ్యూస్, నేను వచ్చి అయితే ఒక అర్ధ గంట అవుతుంది ఇక్కడికి వచ్చి. సో విటుల కోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా యాక్చువల్గా. సో నేను ఉన్న ప్లేస్ ఏంటంటే hyderabad లోని ఒక ఫేమస్ ప్లేస్. ఇక్కడ కాల్ బాయ్స్ దొరుకుతారు. సో చాలామంది రిచ్ లేడీస్ ఎవరైతే హై ప్రొఫైల్ కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిచ్చి కోసం వీళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారంట. ఇక్కడైతే 110% యాక్యురేట్గా బిజినెస్ అయితే జరుగుతుంది మొత్తం ఆఫ్లైన్లో. సో ఒక్కసారి మనం ముందుకు వెళ్దాం. ఇది మొత్తం ప్రైవేట్ ప్లేస్ అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి చోట కొన్ని కొన్ని వెహికల్స్ మాత్రమే వెళ్తున్నాయి. సో అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, గురుడు రెడీగా ఉన్నాడు. Bro hi
ఎవరు మీరు
బ్రో, యాక్చువల్గా మీరు ఎందుకున్నారు ఇక్కడ?
అసలు? మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
బ్రో నార్మల్గా అడుగుతున్నా బ్రో, ఇప్పుడు
నేను నార్మల్గా చెప్తున్నా బ్రో, మీరు ఎవరు అసలు?
అట్లా అట్లా కాదు బ్రో.
నన్ను ఎవరు అడుగుతున్నారు
యాక్చువల్గా ఏమవుతుందంటే
బ్రో? మీరు ఎవరు బ్రో ఇలా టచ్ చేస్తున్నారు?
బ్రో నేనేమంటున్నానంటే ఇక్కడ ఈ ఏరియాలో కాల్ బాయ్స్ ఉంటారు యాక్చువల్గా. సో
ఉంటారు, ఎక్కడైనా ఉంటారు బ్రో, ఏడైనా ఉంటారు. నేను ఏదో నార్మల్గా నుంచున్నా బ్రో, నన్ను తగులుకున్నారు ఏంది నాకు అర్థం కావట్లా
ఒక 10 minutes bro, ఒక 10 minutes నాకు interview చాలు. జస్ట్ ఏం లేదు, ఒక చిన్న మెసేజ్ ఇవ్వడం కోసమే ఒక చిన్న 10 నిమిషాలు నాకు.
బ్రో. నీకు దండం పెడతా బ్రో, అసలు ఎవరు బ్రో మీరు? ఇదంతా నాకు అర్థం కావట్లేదు బ్రో.
బ్రో నేను యాక్చువల్లీ నేను మీడియా నుంచి వచ్చా బ్రో, మీడియా నుంచి వచ్చాను.
కెమెరా ఏంది బ్రో అసలు నాకు అర్థం కాదు.
సో ఒక చిన్న మెసేజ్ జనాలకు ఇవ్వడం కోసమే.
ఇదంతా చూస్తారు ఆపేయమని బ్రో, ఇది నాకు ఇది భయం వేస్తుంది, ఇదంతా నాకు అర్థం కావట్లేదు.
మా camera bro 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 please bro, అర్థం చేసుకో.
client ఉన్నాడు, phone వస్తుంది బ్రో, ఫోన్ మాట్లాడాలి బ్రో, ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది బ్రో, ఫోన్, హలో ఫోన్ వస్తుంది నాకు బ్రో.
ఒక్క 10 నిమిషాలు అంతే, ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ వద్దు బ్రో. ఒక్క 10 నిమిషాలు బ్రో, రండి బ్రో, ఒక్క 10 నిమిషాలు బ్రో.
బ్రో ఏం బ్రో ఇలా తగులుకున్నారు మమ్మల్ని నాకు?
నా పేరు మనోజ్, మర్చిపోయాను చెప్పడం.
ఓకే
ఇప్పటికే మీకు సిచ్యువేషన్ అర్థమైపోయింది కదా. సో ఇప్పుడు నేను కాల్ బాయ్ని interview చేస్తున్నా. సో రాజు మనకి చాలా తక్కువ టైం ఇచ్చాడు. సో మనోడితో చాలా క్రిస్ప్గా మాట్లాడదాం. So hi bro, అసలు ఏంటి కాల్ బాయ్ కాన్సెప్ట్ ఏంటి, అసలు ఎందుకు రావాలనిపించింది దీంట్లోకి నీకు?
అంటే యాక్చువల్‌గా నాకు డబ్బులనేది చాలా టైట్ అయిపోయినాయి bro first of all. Actually మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి కూడా నాకు ఫ్యామిలీ పరంగా కూడా కొద్దిగా మా నాన్నగారు కొద్దిగా బిజినెస్‌లో కూడా లాస్ అయిపోయారు బాగా. ఎలా అంటే మాకు అంటే కొద్దిగా మా వ్యాపారం వ్యాపారం అని చెప్పి డబ్బులు చాలా వరకు లాస్ అయిపోయిందనమాట. కొద్దిగా యాక్చువల్‌గా మనీ అయితే ఇప్పుడు నాకు కొంచెం నీడ్ అనమాట బ్రో.
కాదు, మాస్క్ తీయొచ్చు కదా, చూస్తారు కదా మన వాళ్ళు.
ఎందుకు ఆ మాస్క్ తీయాలి? మాట్లాడుతున్నాం కదా! నీకు వినిపిస్తుంది, నాకు వినిపిస్తుంది. మరి మాస్క్ తీసేది ఎందుకు?
కాదు బ్రో, జస్ట్ మన వాళ్ళు చూస్తారని అంతే, ఏం లేదు.
వద్దు వద్దు, నేను పెద్ద ఆర్టిస్ట్ నేను బ్రో. పర్లే పర్లే.
రేపు పొద్దున ఆర్టిస్ట్, ఇప్పుడు నువ్వు సమాజ సేవకుడు నువ్వు.
అదేంటి?
మళ్ళా సమాజానికి సేవ కదా నువ్వు చేసేది.
లేదు బ్రో.
చాలా మంది అలాగే అనుకుంటారు. మీమ్స్ కూడా అలా అనిపిస్తుంది కాదు.
నీకు అలా అనిపించుంటది.
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక పక్క సమాజానికి సేవ చేస్తున్నావు అండ్ యాజ్ వెల్ యాజ్ సుఖం కూడా తీసుకుంటున్నావు నువ్వు.
సుఖం అంటే నాకు డబ్బులు అవసరం అండి. నేను డబ్బుల కోసం ఏదైనా చేస్తాను. ఆ!
డబ్బుల కోసం వచ్చావు కరెక్టే, బాగానే ఉంది, నీ ఆవేదన నాకు అర్థమవుతుంది. కానీ నువ్వు డబ్బుల కోసం కాల్ బాయ్ జాబ్ను ఎందుకు ఎంచుకున్నావు? బోల్డ్ జాబ్లు ఉన్నాయి కదా.
ఇది దీంట్లో ఎక్కువ వస్తున్నాయి కొద్దిగా ప్రాఫిట్ ఎక్కువ డైలీ వస్తున్నాయి బాగానే. కొద్దిగా వేరే దాంట్లో డబ్బులు తక్కువ వస్తాయి.
ఇప్పుడు ఎంత వస్తాయి పర్ డేకి?
ఇది 10K.
షార్ట్కి ఎంత అని ఇస్తారు?
ఇంకొంచెం సాటిస్ఫై చేస్తే బాగా ఇస్తారు. 15,000 20,000 ఇస్తారు.
ఇప్పుడు ఎట్లా షార్ట్కి ఎంత అని ఉంటుందా లేకపోతే డేకి ఎంత అని ఉంటుందా మీకు?
అంటే డేకి, షార్ట్‌కి, నైట్‌కి, 2 షార్ట్స్‌కి, 3 షార్ట్స్‌కి నీకు తెలుసు కదా! నీకు తెలియదు
నాకు తెలుసు అంటే ఏంటి బ్రో?
తెలియకుండా ఉంటుందా? మీరు మీడియా పర్సనే కదా బ్రో, తెలియకుండా ఉంటుందా?
బ్రో బ్రో ఇప్పుడు అట్లా కాదు, నేను దీని మీద ఎక్స్క్లూజివ్గా ఉన్నాను కాబట్టి కాస్త కోస్త తెలుసు.
అన్నీ జరిగాయని తెలీదా? hyderabad కాల్ గర్ల్స్ ఉంటే కాల్ బాయ్స్ ఉంటే తప్పేమో చెప్పండి.
బట్ అందరూ జెన్యూన్ చెప్తారని లేదు. ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే, బేసిక్గా కొంతమంది ఒక వెబ్సైట్ చూశాను నెట్లో. ఫస్ట్ గూగుల్ వికీపీడియా నుంచి సోర్స్ తీసుకునేటప్పుడు వెబ్సైట్లో సెర్చ్ చేస్తే ఒక రోజుకి ₹1,00,000 సంపాదించి మీరు కాల్ బ్యాక్గా మారిపోయింది ఇవ్వాలని చెప్పి వచ్చింది. వాడికి కాల్ చేస్తే వాడు నన్ను ఫస్ట్ 5,000 మనీ పంపించమన్నాడు. నాకు అర్థమైపోయింది అది అంతా ఫేక్ అని. సో అందుకనే ఈ ఆన్లైన్ ముఠాన్ని పక్కన పెట్టి అసలు ఆఫ్లైన్లో ఏం జరుగుతుందని చెప్పి మా ఫ్రెండ్ చెప్తే ఈ స్పాట్కి వచ్చిన, లక్కీగా నువ్వు దొరికినావు.
కాల్ గర్ల్స్ కాల్ బాయ్స్ ఉంటారు బ్రదర్, తెలుసుకోండి మీరు. మీరు కొద్దిగా అప్డేట్ అవ్వండి. మీడియా పర్సనే కదా మీరు, అన్ని చేస్తున్నారు, అన్ని షూట్లు చేస్తున్నారు.
ఉంటారని తెలుసులే, కానీ అసలు వాళ్ళు ఎంత సంపాదిస్తారు పర్ డేకి?
సంపాదన అంటే ఎక్కువే ఉంటుంది బ్రదర్, ఎందుకంటే అందరు చేయదు అది, ఎవరో ఒకరు చేస్తారు, డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మరి ఇప్పుడు యాక్టర్స్కి ఎందుకు ఉంటుంది డిమాండ్?
అంటే
అందరు చేయాలి, వాళ్ళు చేస్తారు కాబట్టి కదా. మరి
ఓకే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీకు ఒకళ్ళ దగ్గరికి వెళ్తావు కదా, ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళావు నువ్వు, వాళ్ళు నీకే ఇస్తారా డబ్బులు? ఎంతైనా సరే అది 10,000 అయినా 20 అయినా నీకు ఇస్తారా లేకపోతే?
అంటే అందరికీ మనం తెలియాలని ఉండదు కదా, మధ్యలో కోఆర్డినేటర్లు ఉంటారు కదా, కాస్టింగ్ వాళ్ళు.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు సగం వాళ్ళు సగం మన మొహం సగం.
అంటే ఇప్పుడు ఎంత వెళ్ళినా కానీ 3,000 2,000 ఇస్తారా లేకపోతే?
ఇప్పుడు 10,000 ఉంటాయి బ్రదర్, ఒకళ్ళు ఉన్నారు అనుకో, వాడు ఎంత తీసుకుంటో తెలియదు మనకి, ఎంత ఇంత పేమెంట్ మాట్లాడతాడు, మనం ఆ పేమెంట్కి వెళ్తాం. ఇప్పుడు 10,000 అనుకున్నాను, 5,000 వాడికి తీసుకుని 5,000 మనకి ఇస్తాడు. ఇంక ఇద్దరు ఉన్నారు అనుకోండి, 5,000 2,000 అటు తీసుకుని మనకి మొహానికి 2,000 తీసుకుంటాడు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళి ఎక్కువ నువ్వు సాటిస్ఫాక్షన్ బాగా అనిపించింది అనుకో, క్లయింట్ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. సో ఆ టైంలో వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారు, వాళ్ళు చెప్తారు నీకు, అంటే బాగుంది సర్వీసు, సో ఎక్కువ ఇస్తున్నాం అని చెప్తారు. సో అప్పుడు ఆ మనీ నీకే వస్తుందా, అది కూడా మళ్ళీ వాళ్ళకి పోతుందా? నీకు రావాల్సిన దానికంటే ఎక్కువ.
అంటే ఆంటీ ఇస్తే సెపరేట్‌గా మనకు దాని సాటిస్ఫాక్షన్ చేసామనుకోండి, అదే ఇచ్చిద్ది. మనం బాగుందిలే ఇంకోసారి వస్తాడులే అని. మళ్ళీ ఆ కోఆర్డినేటర్‌కి ఇస్తే ఏముంది, కోఆర్డినేటర్ గాడు వాడు తెస్తాడో తేకపోవచ్చు. ఇది మంచిగా ఇడితే నాది పడుకుంటదిగా, సుఖపడుతదిగా నాతో. ఇది ఎక్కువ ఇచ్చిద్దనమాట అలాగా. అది.
సో ఇప్పుడు ఇప్పటి వరకు ఎంతమంది చేసావు
మీరు ఎంతమంది చేశారు బ్రో?
బ్రో? నేను నిన్ను అడుగుతున్నా బ్రో.
మీడియా పర్సన్ కదా! మీరే ఏత్తారు కదా! మీకు లేదా?
బ్రో నేను 8 గురించి కాదు నేను అనేది బ్రో, అందరికీ ఉంటుంది అబ్బాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఉంటుంది బ్రో.
మీకు ఉంటది కదా బ్రో, కింద లేదా? గేనేయండి మీరేమన్నా? అలా అడుగుతారేంది బ్రో మరి? ఆ క్వెషన్ ఏంది బ్రో చెప్పండి?
కాదు నేను చెప్పేది అంటే ఇప్పుడు అదే బ్రో నేను అనేది.
మీరేత్తారా? అంటే మగాడన్నాక ఏత్తారు బ్రో. ఉంటది కాబట్టి. ఆ!
కానీ ప్రతి ఒక్కరికి ఉంటది కదా, అంటే కాల్ బాయ్కి పర్ డేకి ఇంతమందిని వాడుతున్నారంటే ఒక మంత్కి ఇంతమందిని వాడాలని, తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఏంటనేది డౌట్స్ చాలా మందిలో వస్తాయి. సో దానికోసం నేను అడుగుతున్నా, అంటే మిమ్మల్ని ట్రిగర్ చేయడం కాదు ఇక్కడ పాయింట్. బట్ మీరు అంటే మీ డైలీ ఆ రొటీన్ ఎలా ఉంటుంది అసలు, ఎంతమందిని వరకు సాటిస్ఫై చేయగలరు?
డైలీ ఏముంది బ్రో, 4 వీక్లీ 4 డేస్ ఎళ్తాను. 3 డేస్ కొంచెం పెయిన్ ఉంటది కదా బ్రో. వారం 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 రోజులు తెంగితే 3 రోజులు పడుకుంటాం. మంచిగా రెస్ట్ తీసుకుంటాం.
ఇంకేం జాబ్ చేస్తావు ఇది కాకుండా?
ఇదే బ్రో ఇంకేం చేత్తాం. దీంట్లోనే మంచి బాగా డబ్బులొస్తున్నాయి నాకు. కాల్ బాయ్ అని కొట్టండి ఫస్ట్ నా పేరొత్తది.
మొత్తం గూగుల్తో మాట్లాడినావా?
మాట్లాడుకు తెప్పించుకుంటారు. అదే కదా బ్రో, ఆన్‌లైన్‌లో కూడా ఎక్కువ ఏముంది, ఫోన్ ఓపెన్ చేస్తారు గూగుల్ అని కాల్ బాయ్ అని కొడతారు అమ్మాయిలు. ఏముంది, వచ్చేస్తాం, మన పేరే ఉంటది. అబ్బాయిలే కాదు అబ్బాయిలు కూడా పిలుచుకుంటారు అప్పుడప్పుడు నా నా యొక్క సాటిస్ఫాక్షన్‌కి.
ఓయమ్మనే బ్రో, ఇది బ్రేకింగ్ బ్రో నిజంగా.
ఆ!
అవునా?
చేపించుకుంటారు బ్రో. ఏముంది, అబ్బాయిలు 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 అబ్బాయిలు
వాళ్ళు కూడా అమ్మాయిలు ఇచ్చినంత ఇస్తారా, ఇంకేమైనా ఎక్స్ట్రా పే చేస్తారా?
వాళ్ళు ఎక్కువ ఇస్తారు బ్రో ఇంకా. అబ్బాయిల కంటే అమ్మాయిల కంటే అబ్బాయిలే బాగా.
కానీ అమ్మాయిలు ఎక్కువ ఇస్తారా, ఆంటీలు ఎక్కువ ఇస్తారా మిమ్మల్ని బుక్ చేసుకున్న క్లయింట్స్?
ఆంటీలే బ్రో. ఆంటీలు ఎందుకంటే ఆంటీలు ఇంతలా ఉంటది కాబట్టి బాగా సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటది కాబట్టి.
కాల్ బాయ్గా నువ్వు మారిన తర్వాత ఒక వరస్ట్ సిచ్యువేషన్ అంటే ఏం చెప్తావు? అక్కడికి వెళ్ళి అసలు ఆ రోజు ఎందుకు వెళ్ళాను రా బాబు అన్న సిచ్యువేషన్ కావాలి నాకు.
అది అబ్బబ్బ! ఒక ఆంటీ ఉంటది బ్రో. ఆంటీ మంచి మీడియా పర్సన్, మీకు తెలిసే ఉంటది. మంచి ఫేమసే.
ఎవరోడు?
ఆమె పేరు ఆద్య అని ఉండేది. ఆంటీ పెద్ద బాగుంటది ఆంటీ. మీరు చూస్తే మంచి పడిపోద్ది నీకు. కింద పడిపోద్ది. అది కార్చుకుంటారు.
అంత బాగుంటుందా?
అంత బాగుంటది ఫిగరు. కాకపోతే అది ఒకసారి పిలిచింది బ్రో నాకు. అంటే చాలా మంది వెళ్తారు. నేను కూడా వెళ్ళా. వాళ్ళతో పాటు నేను వెళ్ళా. చాలా మంది పిలిపించుకుంటారు.
మీ బ్రోకర్ త్రూ వచ్చిందా కాంటాక్ట్, లేదంటే నార్మల్గా ఈ ప్లేస్లో నుంచి వచ్చిందా?
అది నేను బాగా అంటే నేను బాగా తిరిగి, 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 తిరిగి ఉన్నాను కాబట్టి నాకు డైరెక్ట్‌గా వచ్చేసింది.
ఓకే
డైరెక్ట్ నా నంబర్‌కి ఫోన్ చేసింది కాంటాక్ట్ తీసుకొని. ఎవడో బాగున్నాడని. నేను నచ్చానంట తనకి.
ఓకే.
ఆ! అంత నచ్చాను నాలో ఏముందో అర్థం కావట్లా.
<laughs>
ఆ! అర్థం కావట్లా. అయితే సరే పిలిచిందని ఎళ్లి ఓ రోజు నైట్ అంతా ఉన్నాను బ్రో. అది ఏమో బాగా అంటే తాగుద్ది బ్రో అది. మంచి మందు తాగుద్ది. మంచి మందు ఏదో తెచ్చుకుంటది మంచి స్టఫ్.
తాగుతది బ్రో. తర్వాత మళ్ళీ పడుకున్నప్పుడు మీద ఎక్కుద్ది. ఇంకా ఉంటాయి కదా డాగీ స్టైల్ అని రకరకాల తెంగించుకుంటారు బాగా అన్నమాట.
ఓకే. అంటే ఆవిడ వరస్ట్‌గా ఏమనిపించింది ఆవిడ దగ్గర నీకు?
నేను తాగను బ్రో. నా నోట్లో పోసిద్ది. తాగు తాగు అని చెప్పి. నీకు కూడా మూడొచ్చి తాగు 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 అని రేపుద్దనమాట.
ఓకే. నిన్ను ఫోర్స్ చేసిద్ది.
ఫోర్స్ చేసిద్ది బాగా. హ్మ్.
ఆంటీ ఫోర్స్డ్ యంగ్ బాయా?
అంతే.
టైటిల్.
టైటిల్ అదే.
ఆ!
ఆ!
కానీ అసలు ఆ టైంలో నీ ఫీలింగ్ ఏంటి? ఎందుకు వచ్చానురా అనిపించిందా? లేకపోతే సర్లే కానిచ్చేద్దాం.
నాకు సాటిస్ఫై అయ్యేవాడినిలే బ్రో బాగా. హ్మ్. బాగా సాటిస్ఫై అయ్యేవాడిని.
నువ్వు రేపొద్దున పెళ్లి చేసుకునే టైంకి అసల నీకసలు ఆ ఫీల్ ఉండదు కదా!
అది ఫీల్ అంటే ఏముంది బ్రో, డబ్బుల కోసం చేయడమే తప్ప ఏముంది. ఫీల్ ఏముంది, నేను సుఖపడతా. డబ్బులు వస్తున్నాయి. వాళ్ళు సుఖపెడతన్నా. ఇంకా బోని గిరాకు బావుంటది. కదా!
డబ్బులు డబ్బులు సుఖాన సుఖం.
అంతే దూలం అన్నీ ఉంటాయి ఇంకా. ఇంకేముంది? అబ్బాయిలంటే ఆల్మోస్ట్ సెక్స్ కోసం చూస్తారు బ్రో. అమ్మాయిలని లవ్ చేసేది కూడా అందుకేగా.
కానీ నీకు హెల్త్ పరంగా ఇష్యూస్ ఏం రాలేదా?
ఏం కాలేదు బ్రో. అమ్మా! నేను కూడా టాబ్లెట్స్ కూడా ఏం తీసుకోను దానికి. కొంచెం
అవును. టాబ్లెట్స్ అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు క్లయింట్ దగ్గరికి వెళ్తావు కదా! అప్పుడు కొంతమంది దగ్గర టాబ్లెట్స్ వేసుకోవాల్సి ఉంటుందా? అంటే వాళ్ళు ఏమన్నా ఎరెక్షన్ కోసం టాబ్లెట్స్ ఏమన్నా తీసుకోవడం గాని.
ఆ! ఒక్కోసారి టాబ్లెట్స్ ఏసుకోవాలి బ్రో. ఒక్కోసారి టాబ్లెట్స్ ఏసుకోవాలి ఒక్కోసారి. హ్మ్. టాబ్లెట్స్ ఏసుకొని కాదు. హ్మ్. టాబ్లెట్స్ ఏసుకోకపోతే కష్టమే. ఓ పడిపోద్దది. ఎందుకంటే మనకి వీక్లీ 4 డేస్ అంటే మరి చేయాలి కదా బ్రో చెప్పు.
ఇప్పుడు ఆ వీక్‌లో 4 డేస్ వెళ్తావు కదా! అంటే బిట్వీన్
ఒక్కోసారి టాబ్లెట్స్ గంట దెంగా బ్రో ఒకసారి.
1 అవర్ అంటే కష్టం అని.
టాబ్లెట్స్ ఏసుకోకపోతే 10, 20 నిమిషాలే గానీ.
ఆ టాబ్లెట్ ఏంటో చెప్తావా మా వ్యూవర్స్‌కి?
నీకెందుకు చెప్తా? ఆళ్ళకెందుకు చెప్తా? సీక్రెట్లు అన్నీ చెప్పాలంటే చెప్తా.
బ్రో మరీ అసల ఇంక నువ్వు నీకు ఎంతో కొంత సహాయం చేస్తానన్నా కదా! నీ interview ఇచ్చినందుకు.
వాళ్ళ అవసరమైతే నాకు కాంటాక్ట్ అవ్వమని చెప్పు.
మరి ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి నీకు వాళ్ళు?
ఏముంది బ్రో, ఏదో ఇన్‌స్టా ఐడీ, స్నాప్ ఐడీ పెడతా.
ఈ వీడియో కింద కామెంట్ పెడితే నువ్వు వాళ్ళకి పర్సనల్‌గా ఏమన్నా లింక్ పెడతావా?
ఆ! పెడతా. పెడతా. ఆ!
మరి నీ నెంబర్ కానీ లేకపోతే నీ ఇన్స్టా ఐడి కానీ?
స్నాప్ ఐడీ ఇత్తా. స్నాప్‌లో అయితే అంత సెక్యూరిటీ ఉంటదిగా, ప్రైవసీ ఉంటది కాబట్టి స్నాప్ ఐడీ.
స్నాప్ ఐడి ఇస్తావా? ఓకే. ఈ వీడియో కింద మీరు కామెంట్ పెడితే మనోడు మీకు ఇస్తాడంట. సో ఆయన నెంబర్ కానీ ఇన్స్టా ఐడి కానీ డిస్క్లోజ్ చేయను అంటున్నాడు. సో కొన్ని కొన్ని ఉంటాయి కదా ఆఫ్లైన్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నుంచున్నావు బాగానే ఉంది. ఆన్లైన్లో అయితే ఎలా ఉంటుంది? మీ కాంట్రాక్ట్ డైరెక్ట్గా వాళ్ళు ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి ఇదంతా సైకిల్ ఉంటుందా, లేదంటే క్లయింటే డైరెక్ట్గా నీకు కాల్ చేస్తాడా?
క్లయింటే కాల్ చేస్తాడు. ఒక్కోసారి క్లయింట్, ఒక్కోసారి వేరే బ్రోకర్‌లు ఉంటారు మధ్యలో. వాళ్ళు కమిషన్ తీసుకుంటారు ఎంతో కొంత. డైరెక్ట్‌గా కాంటాక్ట్ కొంతమంది.
ఇప్పుడు నువ్వు కొంతమందికి వెళ్తా ఉంటావు కదా, వాళ్ళు డైరెక్ట్గా మళ్ళీ
వాళ్ళు ఎవరన్నా రిఫరెన్స్ ఇస్తారనమాట. ఎవరన్నా ఉంటే మంచిగా చేయించుకునే వాళ్ళు అమ్మాయిలు. హ్మ్. వాళ్ళు వాళ్ళు కూడా ఇస్తారు.
వాళ్ళు కూడా నీకు వచ్చే కస్టమర్లు ఎక్కువ ఎవరు ఉంటారు అంటే పెద్దవాళ్ళు ఉంటారా, హై ప్రొఫైల్స్ ఎక్కువ, రిచ్ వాళ్ళు వస్తారా, పూర్ వాళ్ళు వస్తారా అని?
ఈ జాబులు చేసేవాళ్ళు. అంటే ఒక ఆంటీలు ఎక్కువ. ఆ! రిచోళ్ళే బ్రో. పూరోళ్ళు వాళ్ళు డబ్బులు ఎంత పెట్టుకోలేరుగా. పూరోళ్ళు ఎంత పెట్టుకుంటారు చెప్పండి. పూరోళ్ళు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు ఎవరో ఒకళ్ళు. వాళ్ళు చేయించుకుంటారు. ఇంకా రిచోళ్ళు అంటే డబ్బులు ఇచ్చి మరీ చేయించుకుంటారు.
అంటే ఇప్పుడు మీ ఇంట్లో తెలుసా మరి ఇలా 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 చేస్తున్నావు అని?
బ్రో ఆగు బ్రో, ఫోన్ వస్తుంది దెంగేస్తున్నాడు వాడు.
ఎవరు బ్రో? లౌడ్ స్పీకర్ పెట్టు ఒకసారి.
ఆగు బ్రో, నువ్వు దెంగుతున్నావు ఇలా ఎడ చావమంటావు చెప్పు.
విందాం బ్రో అసలు ఎవరు ఒకవేళ మీ క్లయింట్ అయితే ఒకసారి విందాం అని అంతే, ఇంకేం కాదు.
ఏమింటావు? క్లయింట్ కాదులే బ్రో, ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. హలో
బ్రో బ్రో ఒకసారి స్పీకర్ ఆన్ చేయవా?
ఆగు బ్రో మాట్లాడుతున్నా.
కాదు బ్రో, స్పీకర్ ఆన్ చేస్తే మా వాళ్ళు వింటారు కదా అని.
క్లయింట్లు వెయిటింగ్ చేస్తున్నారు, మార్నింగ్ నుంచి ఒకటే వేసుకుంటున్నారు నన్ను. నువ్వు ఎక్కడున్నావు?
నేను కొద్ది బయట ఉన్నా అని చెప్పాను కదా, interview లో ఉన్నాను నేను ఇప్పుడు.
interview ఏంటి భయ్యా, నాకు అర్థం కాదు. ఓ పక్క క్లయింట్లు వెయిటింగ్ చేస్తుంటే నువ్వు interview అంటే నువ్వు సెలబ్రిటీ అనుకుంటున్నావు ఇప్పుడు. నువ్వు అంటే నువ్వు ఇప్పుడు పాన్ స్టార్ అయిపోతావు అనుకుంటున్నావు డే నైట్ లోకి.
సెలబ్రిటీ
సరే సర్లే.
అర్జెంట్ నువ్వు జల్దీ, అసలు నువ్వు జల్దీ బయలుదేరి, అక్కడ నువ్వు ఉండదు ఇప్పుడు interview. నువ్వేనా హీరో అనుకుంటున్నావు ఏంటి భయ్యా? పో పో జల్దీ పో, జల్దీ పో.
సరే సర్లే ఉంటానులే మళ్ళీ.
ఎవరైనా
ఏ ఉంటారు కదా క్లయింట్ ఉంటారు కదండి.
ఏంటంటే తొందరగా కలమంటాడా?
ఏ మీ ఏం లేదండి, కలవమంటారు తప్పదు కదా, కలవాలి, ఏం చేస్తాం. మీరేమో interview అన్నారు, ఇంకా ఏ అన్నీ
లేదు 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 బ్రో, ఒక 10 minutes అంతే.
నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఇప్పుడు నీ వల్ల.
నా వల్ల వస్తున్నాయి కాళ్ళు నొప్పులు.
నువ్వు ఆ కాళ్ళు నొప్పులు అక్కడ కాళ్ళు అక్కడ కాళ్ళు నొప్పులు వస్తాయి, ఇక్కడ కాళ్ళు నొప్పులు వస్తాయి.
నువ్వు బ్రో ఏ ఏజ్లో చేయాల్సింది ఆ ఏజ్లో చేయాలి. నువ్వు ఏజ్కి మించి చేస్తున్నావు కాబట్టి ఆ పనులు అందుకు వస్తున్నాయి కాళ్ళు నొప్పులు. నా interview వల్ల ఏం రాలేదు. ఇంకా నీకు ఈ మరి నేను నీతో పాటు కూర్చున్నాను కదా, నీకంటే నేను 3 years పెద్దే, మళ్ళీ నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి నీకెందుకు వస్తున్నాయి చెప్పు?
వస్తున్నాయి బ్రో, ఏం చేయమంటావు చెప్పు.
మొత్తం మీ టీం మొత్తం ఎంతమంది ఉంటారు?
టీం అంటే నేను ఒక్కడే అండి, టీం కూడా ఏముండదు.
ఒక్కడవే అంటే ఇంకా
టీం అంటే మధ్యలో ఆడ దింగుతాడు, నాకు వచ్చే అవకాశాలు ఆడిపోతాయి.
అంటే నీలాగా కాల్ బాయ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు బయట, అక్కడ ఇందాక ఆడ కనబడ్డా కదా, ఆడే నుంచి ఉంటారు వాడు ఒకడు. నువ్వు కనుక్కొని వచ్చా అన్నావు కదా, ఆడే ఉంటారు ఆడొకడు.
నాకైతే అంటే అసలు కనిపించాలి కదా నలుగురు ఐదుగురు, నేను వాళ్ళని అడగాల వద్దా అని డౌట్కున్నా. బట్ నిన్ను చూసాక మాత్రం నాకు ఇంకా 100% నువ్వు కాల్ బాయ్ అనిపించింది, అందుకే డైరెక్ట్గా వచ్చేసిన. ఇంకా
<laughs>
ఏమైనా ఫీల్ అయ్యావా నేను డైరెక్ట్గా వచ్చిన తర్వాత?
చిచ్చి అదేం ఫీల్ అవ్వాలి అంటే నీకు ఉంటది కదా ఆశ, ఉంటది ఆశ, వచ్చినావు ఆశనే వచ్చావు ఏదో.
కానీ కాల్ బాయ్కి నువ్వు స్టార్ట్ చేసినప్పుడు ఎవరి దగ్గర మోసపోలేదా ఈ వెబ్సైట్లో కానీ లేకపోతే ఇంకెవరన్నా?
మాసం ఫస్ట్ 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 నాకు తెలిసి ఫస్ట్ సైకిల్ తొక్కేవాడు ఫస్ట్ పడతారు, నేను పడ్డా, తప్పదు కదా. ఇప్పుడు ఫస్ట్ నేను మోసపోయా, మోసపోతే 2-3 సార్లు మోసపోయా. తర్వాత నాకు ఎలా వెళ్ళాలని చెప్పి ఎవరో గైడెన్స్ ఇచ్చారనమాట. గైడెన్స్ ప్రకారం నేను పోయా, ఇప్పుడు కొంచెం మంచి సక్సెస్ అయ్యాను.
అంటే నువ్వు చేసేది పని ఏదో నువ్వేం సంఘ సంస్కృతం కాదు కదా. ఇప్పుడు నేను చేసే పనిలో డౌట్ వస్తే నా సుపీరియర్స్ని అడుగుతా. నీ దాంట్లో ఎవరు ఉంటారు అట్లా సుపీరియర్స్ ఎవరు ఉంటారు కదా, పేరు మోసిన వాళ్ళు.
సుపీరియర్స్ ఉండరు కానీ నేనే క్రియేట్ చేద్దామని చూస్తున్నా. ఏమన్నా నువ్వు ఏమన్నా ఎంక్వైరీ చేస్తావా?
అంటే అంటే క్రియేటెడ్ నీకు నువ్వే అవుతావా లేకపోతే
నీకు నేనే క్రియేట్ అవుతానే అబ్బా. చూస్తావా?
అంత స్టెప్ ఉందా?
అంత స్టఫ్ ఏ చూస్తావా?
అంటే సరే టైం వస్తే నేను చూస్తున్నా, పోలీసు వాళ్ళు చూస్తున్నా, అది కాదులే. కానీ నేను అడిగే
నీకు ఎందుకయ్యా, నీకు ఆయనే ఎందుకు టీం వాళ్ళు ఆయన నీకు ఎందుకు, నేనే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా.
కాదు బ్రో, నేనంటే ఇప్పుడు నీకులాగా కాల్ బాయ్స్ ఉంటారు. ఇప్పుడు నాకు ఏదైనా సమస్య వచ్చిందనుకో, నాతో పాటు ఇంకొక ముగ్గురు ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఉంటారు, మా వాడు రాజేష్ అని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఉంటారు. నేను ఉంటే చెప్తా. నీకు ఇప్పుడు దబుక్కుని సమస్య వచ్చిందనుకో, పోలీసు కూడా పట్టుకున్నాడు భయ్, అప్పుడు నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావు?
నేనేం కనుక్కోను భయ్యా.
సింగిల్గా వెళ్ళిపోతావా?
సింగిల్‌గా వెళ్ళిపోతా.
ఇప్పుడు ఒక క్లయింట్ని తీసుకెళ్ళింది ఫర్ ఎగ్జాంపుల్, తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ నీ ఫోన్ కూడా పనిచేయని పరిస్థితి.
ఏం చేసిద్ది భయ్యా? మహా అయితే తెంగించుకుంటది. ఏం చేస్తది అవసరమైతే?
కానీ ఆవిడ తాగిన తర్వాత కొంచెం విచక్షణారహితంగా ప్రవర్తించి
తాగిన తర్వాత ఏముంది, ఎక్కువ ఏం చేయలేదు భయ్యా. ఏం చేసిద్ది చెప్పు?
మీ ఇంట్లో చెప్పావు మరి ఎప్పుడన్నా?
ఇంట్లో వాళ్ళు చెప్తే చేసిస్తారా భయ్యా ఈ పని?
మరి ఏం చెప్పి ఇది చేస్తున్నావు ఇంట్లో?
ఇంట్లో వాళ్ళు ఏదో పార్ట్ టైం వర్క్ చేస్తాను, బయట సిస్టమ్ వర్క్ చేస్తాను డబ్బుల కోసం అని చెప్తాను. ఏం చెప్తాను, బయటికి వెళ్తాను అలా పని చేసుకుని వస్తాను.
ఇంతకీ ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ భయ్యా.
డిగ్రీ అయిపోయింది. ఎక్కడ డిగ్రీ? ఏ ఊర్లో?
గుంటూరు. గుంటూరు.
ఇది నీకు రిఫర్ చేసింది ఎవరు ఉన్నారా? నువ్వే కావాలని ఈ ఫీల్డ్ ఎంచుకున్నావు?
నాకు అంటే కొంతమంది చెప్పారు. తర్వాత నేను దాన్ని ఇంకో కొంచెం స్టడీ చేసి.
కాల్ బాయ్గా నువ్వు మారడానికి ఒక గట్టిగా నిన్ను ప్రభావితం చేసిన అంశం అంటే ఏం చెప్తావు?
కాల్ బాయ్ అంటే నాకు ఏంటంటే డబ్బులు వస్తున్నాయి భయ్యా కొంచెం. నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది. వాళ్ళని కూడా సాటిస్ఫాక్షన్ చేస్తున్నా.
నీకు అంత సెక్స్ పిచ్చా? నీకు
నాకు పిచ్చే భయ్యా. సిక్స్ పిచ్ బాగుంది నాకు.
నీలో అంత వేడుందా?
ఉంది చూస్తావా?
తీసుకెళ్ళి కొంపలో పడేయండి.
పడేసిన అసలు నేనే వెళ్తున్నాను.
మరీ అంత ఇదిగా అసలు నీ ఏజ్కి మించి నువ్వు ఎక్కువ చేస్తావు, నీకు అర్థం కావట్లేదు. రేపొద్దున నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు ఆ టైంలో చేయలేకపోతే రేపొద్దున మీ భార్య ఎవరైతే ఉందో వేరే వాళ్ళతో కనెక్షన్ పెట్టుకోదని నీ గ్యారంటీ ఉందా నీకు?
పెట్టుకుంటే పెట్టుకుని భయ్యా, నా సాటిస్ఫాక్షన్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, నేను చేసుకుంటాను అంతే.
ఇప్పుడు నీ ప్రజెంట్ ఆనందం కోసం చూస్తే రేపొద్దున నువ్వు చాలా ఇబ్బంది పడతావు. క్లారిటీ అయితే ఉండదు.
ఇది ఏంటంటే డబ్బులు వస్తున్నాయి భయ్యా. ఈ సాఫ్ట్వేర్ వాడు ఇస్తున్నాడు 10 రోజులు 10,000 చెప్పు. ఏ సాఫ్ట్వేర్ వాడు ఇస్తున్నాడు, ఏ బిజినెస్ చేస్తే నీకు 10,000 వస్తున్నాయి చెప్పు. ఇదైతే స్పాట్ పేమెంట్ ఇస్తున్నారు. వ్యాపారం అనుకో డబ్బులు ఎడుతున్నారు వ్యాపారంలో. విషయం చెబుతున్నా, ఏ వ్యాపారం బాగుందని చెప్పి. జాబ్ అయినా నీ రోజుకి 500 1000 రూపాయలు తప్పించి ఎక్కువ రావు.
నువ్వు కాల్ బాయ్లోకి వచ్చిన తర్వాత ఎంత సంపాదించావు, ఇంట్లో వాళ్ళకి ఏం చేసావు? ఎందుకంటే ఇప్పుడు దాకా నువ్వు ఇంట్లో వాళ్ళ కోసం నేను మొత్తం చేస్తున్నా, నా సర్వశక్తులు దారపోస్తున్నా, చెమట కక్కుతున్నా అని చెప్తున్నావు. ఏం చేసావు ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు దాకా?
ఇదిగో డబ్బులు పంపిస్తా కదా నేను, ఈ డబ్బులతో ఆ డబ్బులు పంపించేస్తున్నా ఇంటికి. ఏదైనా సంపాదించుకొని వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటారు కదా మంచిగా. కొద్దిగా ఇల్లు ఇంట్లో ప్రాబ్లమ్స్, మా ఫాదర్ కొద్దిగా బిజినెస్లో లాస్ వచ్చింది, కొద్దిగా ఆ అప్పులు చేసుకొని కొద్దిగా మంచి బిజినెస్ అని ప్లాన్ చేద్దాం చూస్తాను.
ఇప్పుడు దాకా ఎంత పంపించావు, ఎంత మొత్తం పంపించావు ఇంటికి?
పంపించడం అంటే నెలకు ఒక 40-50 ఈజీగా పంపిస్తాను.
అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఎంత పంపిస్తున్నాడు, మనోడు ఎంత పంపిస్తున్నాడు. సో బాగానే ఉంది. అంటే మీ మమ్మీ అడగదా అసలు నువ్వు మొన్నే కదరా hyderabad వెళ్ళింది, ఏం చేస్తున్నావు అక్కడ అసలు అని చెప్పి అడగలేదా?
అంటే కొద్దిగా ఎక్కువ హైగా కొంచెం వేరే వేరే మంచిగా పరిచయం అయ్యాడు ఒకడు. వాడి దగ్గర నేను కొంచెం ఎక్కువ బాగా డబ్బులు సంపాదించాను అనమాట. అంటే కొంచెం ఎలా అంటే మంచి వర్క్ బాగుండి కొంచెం కష్టం.
మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలుసా నువ్వు ఇలాంటి పని చేస్తావు?
ఎవరికి తెలియదు భయ్యా.
మొత్తం కాన్ఫిడెన్షియల్.
ఇలాంటి చెప్పుకుంటాం భయ్యా, నువ్వు చెప్పుకుంటాలండి అత్తే.
అంటే నేను చెప్పుకుంటానని కాదు, సటైర్లు కాదు బ్రో, చాలా మందికి ఉండే డౌట్స్ ఇవి.
ఏం భలే సెటైర్లు వేస్తున్నావు భయ్యా నా మీద. అడుగు
నీకంటూ ఒక సేఫ్ జోన్లో వచ్చేసావు నువ్వు, నీ ట్రాక్ బాగుంది. బట్ అందరి కాల్ బాయ్స్కి అలా ఉండదు. చాలా మంది నేను ఈ కాల్ బాయ్ గురించి మాట్లాడిన తర్వాత నేను ఒక 4,000 పోతుంది తెలుసా ఒక వెబ్సైట్లో. వాళ్ళు ఫోన్ చేసి అసలు వాడికి నిజంగా ఇస్తాడా ఇవ్వడని చెప్పి నేను వాడికి ఫోన్పే చేశాను. ఆ ఫోన్పే చేసిన నా దగ్గర ఆ స్క్రీన్ షాట్ కూడా నా దగ్గర ఉంది, అండ్ ట్రాన్సాక్షన్ ఐడి కూడా నా దగ్గర. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీలాంటి వాడు నువ్వు చెప్తే నువ్వు చెప్పడం వల్ల చాలా మంది కాల్ బాయ్స్గా మారి రోజుకు 1,00,000 2 లక్షలు సంపాదిస్తాం అనుకున్న ఎవరుతుంటారో వాళ్ళంతా చేంజ్ అయిపోతారు.
కాల్ గర్ల్ ఉంది. కాల్ బాయ్ కూడా ఉంది. అదో రిక్వైర్మెంట్. జనాలకి కావాలది. ఆ! జనాలకి కావాలి కాబట్టి డబ్బులిచ్చి తీసుకుంటున్నారది. అదొక బిజినెస్.
నిజంగా కాల్ బాయ్గా చేస్తే పర్ డేకి 1,50,000 నుంచి 1,00,000 సంపాదిస్తా అంటారు.
వస్తాయి బ్రో. వస్తాయి. ఏందంటే డిమాండు.
కానీ ఇప్పుడు బాగానే ఉంటుంది, రేపొద్దున పరిస్థితి ఏంటి?
రేపొద్దున పరిస్థితి ఏంటి?
నీకు అన్ని అంగాలు నీకు లూజ్ అయిపోతాయి, రేపొద్దున ఏం చేయగలవు నువ్వు?
పౌడర్ వాడతాంగా. పౌడర్ వాడతాంగా. పౌడర్ ఉందిగా.
ఏం పౌడరు
అదే పౌడర్ చెప్పాగా ఇందాక.
అంటే ఇక ఇప్పుడు నువ్వు ఎంత ఇక్కడ
నీకు నాటీ అమెరికా తెలుసా?
నాటి అమెరికా తెలియదు,
ఆ! దాంట్లో ఉంటది. పోర్న్ వెబ్‌సైట్ చూసుకో. ఏంది అన్నీ అడుగుతావేంది భయ్యా? చిన్నపిల్లోడు ఐస్ క్రీమ్ అయిపోతే పిల్లాడు పెట్టుకుని అర్థం నీలా అంటున్నావు నువ్వు?
నాటి అమెరికాలో
ఐస్ క్రీమ్ అయిపోతది. ఐస్ క్రీమ్ మొత్తం చీకుతో పడేస్తావా? అది నోట్లో పెట్టుకుంటావా? చీకుతావా అది ఇంకా?
కాదు కదా, నాటి అమెరికాలో ఏముంటుంది చెప్పు.
నాటీ అమెరికాలో నీకు వాడు ఎంతసేపు తింటాడు అమ్మాయిని? పోనీ అలాంటి వాడు ఎంత వాడతాడు? అది సైజు పెరగడానికి కూడా కొన్ని కొన్ని వస్తున్నాయి కదా! మరి ఏమి ఏజ్ ఎంత భయ్యా?
నాకు 28.
28 వచ్చినా ఇంతవరకు ఏం లేదు భయ్యా నీకు అసలు. నాకు అర్థం కాదు. ఏం కాలేదేంది ఇంతవరకు కొంపదీసి?
ఓకే సరే సరే, నా గురించి వదిలేసి, నా గురించి నేను interview చేస్తున్నాను కాబట్టి జనాలు చెప్పడం కోసం చెప్తున్నా.
ఇప్పటిదాకా ఏమన్నా అయిందా లేదా? ఏమన్నా అయిందా లేదా చెప్పు భయ్యా? ఇంతవరకు ఏమన్నా అయిందా లేదా?
ప్రతి ఆడియన్కి తెలియాలంటే నువ్వు చాలా క్లియర్గా చెప్తే నాకు అర్థమవుతుంది కదా. సో నేను పిన్ టు పిన్ అడుగుతా, నాకు తెలుసా లేదని కాదు, నీ దగ్గర నుంచి డేటా వాళ్ళకి ఇవ్వటమే నా పని కదా. కాల్ బాయ్కి దిగే వాళ్ళు మొత్తం కూడా యంగ్స్టర్స్, 25 to 32, 33 మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కాల్ బాయ్లోకి దిగుతున్నారు. సో వాళ్ళలో కొంతమంది
తర్వాత పడిపోద్ది భయ్యా. అప్పుడు దిగలేవు. అందుకే ఉన్నప్పుడు డబ్బులు సంపాదించుకోవాలి. తర్వాత ఏం చేస్తావు చెప్పు? పిసుక్కోవడమే లోపల కూర్చొని. ఏమన్నా నవ్వుతావేంది భయ్యా? నిజం. నాన్న కాదు, నేను సీరియస్‌గా మాట్లాడుతున్నా. ఇప్పుడు నేనేమన్నానంటే మొహం మీద చెప్పి భయ్యా. నా మా లోపల ఒకటి బయట ఒకటి చెప్పను. ఏమనంటే ఉన్నది మాట్లాడతా. అవునా కదా? ఉన్నప్పుడే అన్ని డబ్బులు సంపాదించుకోవాలి. వాళ్ళకి సుఖం ఉంది, నాకు సుఖం ఉంది. సుఖపడుతున్నాం. డబ్బులు వస్తున్నాయి. మంచిగా నాకు కూడా ఫైనాన్స్ పరంగా బాగుంటుంది. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పు?
నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఇప్పుడు ఉంది భయ్యా.
నీ బిజీ షెడ్యూల్లో తనకేమైనా టైం ఇస్తావా అసలు?
ఇస్తానంటే మాట్లాడుతా మాట్లాడుతూ ఉంటాం. అప్పుడప్పుడు నెలకోసారి వెళ్తా ఉంటాం భయ్యా. మామూలే కదా గర్ల్ ఫ్రెండ్ అంటే మామూలు.
అంటే బేసిక్గా అమ్మాయిలు టైం కోరుకుంటారు, నీ ప్రజెన్స్ కోరుకుంటారు.
ఇంకో సుఖం కూడా కోరుకుంటారు వాళ్ళు కూడా. సుఖం కూడా కోరుకుంటారు కదా.
అదే సరే what ever, అది నేను చెప్పకూడదు కాబట్టి నీ నోటితోనే చెప్పిద్దామని చెప్పలేదు. కానీ మరి ఇంత <laughs> బిజీ షెడ్యూల్లో
చెప్పేస్తావు భయ్యా. మొత్తం లాగుతున్నావు అనమాట నాలో. ఏముందో మొత్తం నీకు నాకేముంటుంది భయ్యా చెప్పు.
నీ టైం ఆవిడకి కేటాయిస్తావు మరి?
బిజీ షెడ్యూల్లో ఏమంటా బిజీగా ఉన్నానని చెప్తే అది అర్థం చేసుకుంటది. అదే కదా లవ్ భయ్యా. నేను ఆఫీస్లో ఉన్నానంటే సరే పెట్టేస్తది. బయట ఉన్నానంటే పెట్టేస్తది. అది అడుగుతది అని అదేం అడగట్లేదు, వీడియో కాల్ కూడా చేయమంది. ఎందుకంటే అర్థం చేసుకుంటది కాబట్టి. అదే కదా భయ్యా లవ్.
ఇంకా ఇక 4 రోజులు చూసిద్ది ఆ పిల్లకి, యాస వచ్చిన తర్వాత నేను వదిలేస్తుంది అనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి?
వదలదు భయ్యా.
ఎందుకు
నాది అంత పెద్ద కాబట్టి.
బ్రో మరీ అంత రాగా మాట్లాడకు, ఎందుకంటే వ్యూవర్స్
నేను ఇలాగే మాట్లాడతా బ్రో.
బ్రో మనం నా మాట గురించి నేను చెప్పు, నువ్వు చెప్పుకుంటావా బ్రో?
వ్యూయర్స్ చూస్తున్నారు కదా. సో కాల్ బాయ్గా మారిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మనకి కళ్ళ కట్టినట్టు చూపించాడు. సో తను మారిన రీజన్ ఇంట్లో వాళ్ళ వల్ల. సో వాళ్ళ కోసమే తను ఇంత ఇబ్బంది పడుతున్నాడు ఇవాళ. ఇంట్లో వాళ్ళకి కూడా ఏం చేస్తున్నానని చెప్పుకోలేని పరిస్థితి. అండ్ ఫ్రెండ్స్కి, ఇటు నమ్మిన అమ్మాయికి, అలాంటి వాళ్ళు ఎవరికి కూడా తను చేసే పని ఎవరికి చెప్పుకోలేకపోతున్నాడు. తన లోపల ఎంతో మదన పడుతున్నాడు నిజంగా. సో ఇది రాజు బయోగ్రఫీ గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.